రోజాని ఎండలో నడిపిస్తున్నందుకు రామాదేవి వాళ్ళ అన్నయ్య వాళ్ళతో కలిసి మాట్లాడుతూ చాలా హ్యాపీగా ఇలా అంటూ ఉంటుంది. అది ఎండలో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది అని అంటూ చూశారన్న ప్లాన్ అని చెప్తూ ఉంటుంది. ఇక్కడేమో చామ్ వాళ్ళ నాన్న గుడిలో దండం పెట్టుకుంటూ వాళ్ళ భార్య గురించి ఇలా మొక్కుకుంటూ ఉంటాడు. నా భార్యకి నయమయ్యేలా చెయ్యి దేవుడా అని చెప్పేసి, ఇంకా నా కూతురు ఎంతో కష్టపడి ఆపరేషన్ చేయించింది, తను ఇప్పుడు నయమవుతేనే మా కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. అసలు నేను బాగాలేకపోయినా బాధపడేవాడిని కాదు, కానీ నా భార్యని అలా చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి దేవుడికి దండం పెట్టుకొని ఇంకా మొత్తం పొర్లు దండాలు పెడుతూ అన్ని రకాలుగా పూజలు చేస్తూ ఉంటాడు చామ్ వాళ్ళ నాన్న. ఇంకా రోజా నడుచుకుంటూ వస్తూ నా వల్ల కాదు, నేను కింద దింపేస్తాను, నేను నడవలేకపోతున్నాను అని రోజా అంటే, చామంతి వద్దు అలా కింద పెట్టొద్దు అని అంటే, మరి నువ్వు మోస్తే తెలుస్తుంది, నువ్వు మోయ్ అని అంటూ రోజా అంటుంది. సరే మీకు వచ్చిన అదృష్టాన్ని నాకు ఇస్తాను అంటే నేను ఆ అదృష్టాన్ని కాదని ఎలా చెప్పగలను, నేను మోస్తాను అనేసి చామంతి ఇంకా చెప్పేసరికి ఇంకా రోజా తల మీద నుంచి ఆ బెల్లాన్ని తీసి చామంతి తల మీద పెడుతుంది చంద్రిక. పెట్టేసరికి అప్పుడు చామంతి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. రమాదేవి వాళ్ళ అన్నయ్య వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటుంది, అది ఎండలో నడవలేక అక్కడే ఆగిపోలేక నడుస్తూ చస్తూ వస్తూ ఉంటుందిలే అని నవ్వుకుంటూ ఉంటారు వాళ్ళు. ఇంకా చామంతి ఆ బెల్లాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది కాబట్టి రమాదేవి ఇంకేమైనా చే చూస్తే ఏమైనా గొడవ చేస్తుందా, పనిష్మెంట్ ఇస్తుందా, అసలు చూడకుండా ఎలా మేనేజ్ చేస్తారు, రోజాకి చివరికి వచ్చేసరికి ఇచ్చేస్తుందా చామంతి, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.